వేదిక మీద ఉన్న మేధావులకి, వేదిక మీద ఉన్న బహుజన నాయకులకి అందరికీ జై భీమ్. ఇంతమంది సమయం లాక్కొని నేను ఎందుకు మాట్లాడాలంటే, భవిష్యత్తు మీ మీ నుంచి ఏం కోరుకుంటుంది అంటే మా నాయకులు ఎలా ఉండాలని కోరుకుంటున్న ఒక ఒపీనియన్ షేరింగ్ మాత్రమే. సో ఇంకొక గంట మీరు ఈ సదస్సుకి చెవిస్తే ఈ సదస్సు మీకు ఒక సిద్ధాంతాన్ని ఇస్తుంది. సిద్ధాంతం అంటే కాదు, మీరు మర్చిపోయిన మీ స్వధర్మాన్ని గుర్తు చేస్తుంది. ఎందుకంటే నా తర్వాత మాట్లాడేది మనిషి కాదు, మానవత్వం అని నాకు తెలుసు కాబట్టి. ఎందుకు మన స్వధర్మం మనం మర్చిపోయామంటే అహంకారము, అజ్ఞానపు అంధకారము ఆకాశాన్ని కమ్మినట్టుగా మనం మర్చిపోయాం. సో ఈ చివరిగా మాట్లాడే ఆ వ్యక్తి అవన్నిటిని కరిగించి ఒక విశాలవంతమైన ఆకాశం, ఒక జ్ఞానపు ఆకాశం మన స్వధర్మాన్ని మనకు గుర్తు చేస్తారని నాకు తెలుసు. అండ్ ఒక్కొక్కసారికి ఆ మేము సబ్జెక్ట్స్ చదివేటప్పుడు నువ్వు సబ్జెక్ట్ మొత్తం చదవటం కాదు, ఫస్ట్ హెడ్డింగ్ అర్థం చేసుకో అని మా టీచర్ చెప్తా ఉంటారు. కాబట్టి ఒక్కసారికి ఆ జాక్ అనే పదాన్ని అర్థం చేసుకుంటే ఒక సముద్రపు లోతైన ఒక సిద్ధాంతం దాగుంది. Joint action committee. B S C S T బీసీలో జాయింట్నెస్ లేదు. ఎందుకు లేదు జాయింట్నెస్? ఈ జాయింట్నెస్ ఉంటే ఎవరికో ప్రమాదం కాబట్టి మనకి జాయింట్నెస్ లేదు. ఆ జాయింట్నెస్ కొంచెం పక్కన పెడితే యాక్షన్. యాక్షన్కి డెఫినేషన్ ఏంటంటే ఏదైనా ఒక పని చేస్తే ఆ పని రియాక్షన్ ఇస్తే దాన్ని యాక్షన్ అంటారు. కానీ ఇంతకాలం మనం అందరం ఒక యాక్షన్ చేసుకుని చేసాం, మేము చాలా కష్టపడ్డాం, సమాజం కోసం రక్తాలు చిందించామని ఒక అహంకారం ఉంటే అది కరిగించుకోండి. ఎందుకంటే ఇప్పటిదాకా మనం చేసిన యాక్షన్ ఇంకో వర్గానికి, ఇంకో సంఘానికి రియాక్షన్ ఇచ్చింది, మనకి ఇవ్వలేదు. కాబట్టి మన కోసం మనం ఇంతవరకు యాక్షన్ చేసుకోలేదు. కాబట్టి మనం ఇది అసలైన యాక్షన్, మన కోసం మనం చేసుకునే యాక్షన్. ఇప్పటి వరకు మనం గుట్టకి రాళ్ళు మోసాం. సో మళ్ళీ ఇప్పటి వరకు నేను ఈ ఉద్యమంలో స్టడీ చేస్తున్న క్రమంలో రెండో రెండు వస్తాయి. ఏం మాటలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు కలవరు. ఒకటి కలవాలి, ఒకళ్ళేమో కలవాలి కలవాలి అంటారు, ఇంకోళ్ళేమో కలవరు కలవరు అంటారు. ఎందుకు కలవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు కలవాలి, ఎందుకు కలవరు? ఎందుకు కలవరు అంటే ఒక సిద్ధాంతం తరతరాలుగా వాళ్ళు మనం కలవకుండా ఉండటానికి ఇప్పటి నుంచి కాదు, పోస్ట్ వేదిక్ టైమ్స్ నుంచి కూడా మన వాళ్ళ డిఎన్ఏలోకి ఎక్కించుకున్నారు. వాళ్ళ వాళ్ళల్లో ఒక కామన్ సోల్ ఉంది. వాళ్ళకున్న ఐక్యత మనకు ఉండదండి అంటారు. ఎందుకు ఉండదు? వాళ్ళలో వాళ్ళ గొడవలు కావా? అయితే అయినా కానీ ఎంత ఆర్థిక గొడవలైనా కానీ, ఎంత పదవుల గొడవలైనా కానీ వాళ్ళందరినీ కలిపేది ఏంటి? వాళ్ళ కామన్ గోల్. వాళ్ళందరిలో ఒక స్వధర్మ ధర్మం ఉంది. ఆ ధర్మం వాళ్ళని కలుపుతుంది. అది ఇప్పటి నుంచి లేదు, పోస్ట్ వేదిక నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా వస్తూనే ఉంది. ఒకటి ఏంటంటే ఇంద్రుడికి అసురులందరూ చాలా మంది ఎక్కువ ఉన్నారు, వీళ్ళందరూ కలిస్తే నా పీఠం పోయిద్ది అని బృహస్పతి దగ్గరికి వెళ్తే వాళ్ళకు స్ట్రాటజీ చేశారు, సామదాన భేద దండోపాయాలు. ఈ సామదాన భేద దండోపాయాలతో ఈ అసురుల్ని విడగొట్టి నీ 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 పదవి ఎప్పుడు పోగొట్టుకోకుండా కాపాడుకోవచ్చు. అదొక స్ట్రాటజీ.
సామదానవే దండోపాయాలంటే పొగిడి, ఒకవేళ వాడి భుజం మీద చెయ్యేసి పొగుడు, వాడు నీకు బానిస ఉండిపోతాడు. వాడు కొంచెం దానమై వాడు నీకు బాని వాడు ఉండిపోతాడు నీకు. వాడు ఎంతకన్నా భేద, ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళలో వాళ్ళకి చిచ్చు పెట్టు, ఆ నాయకుడికి ఈ నాయకుడికి చిచ్చు చిచ్చు పెట్టు, అది వాళ్ళకి ఎప్పుడు కలవరు. ఇవన్నీ దాటితే వాడిని చంపే, వాడికి స్తూపం కట్టి. ఈ సామదాన భేద దండోపాయాలు ఇప్పటిదాకా జరుగుతూనే ఉన్నాయి. మరి అంత డిఎన్ఏ అంటే వాళ్ళు ఎలా ఉంటారంటే, ఒక ఊరికి మనం కొత్త ఊరికి పోయినప్పుడు అలర్ట్గా ఉంటాం. ఆ అలర్ట్నెస్ ఉంది. వాళ్ళ కామన్ గోల్ ఏంటంటే ఈ భూమి ఉన్నంత కాలం మనం ఈ భూమిని పరిపాలించాలి. ఆ పరిపాలించాలి కాబట్టి మనకు ఒక సోల్ కన్స్ట్రక్టివ్ వాళ్ళకు ఉంది, వాళ్ళ కామన్ గోల్ ఉంది కాబట్టి వాళ్ళకి మధ్య మధ్యలో ఎన్ని లేపనాలు ఎన్ని ఎన్ని అటు ఇటు అయినా కానీ వాళ్ళు కలిసిపోతారు. మనకి కామన్ గోల్ లేదా? లేకపోతే ఎవరైనా చెప్పినా కానీ మనం మర్చిపోతున్నామా? నిజమే, ఎంతమంది మేధావులు పుట్టినా కానీ మనం ఎందుకు మర్చిపోతామంటే, కార్ల్ మార్క్స్ డైలెక్టికల్ మెటీరియల్లో చెప్పినట్టుగా మనం పెరిగే పరిస్థితులే మన మెదడులో ఉండే ఆలోచనలు కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి. అందులో మనం మరుగుతున్నప్పుడు ఒక మేధావి వచ్చి చెప్తున్నా కానీ అర్థం కాదు. ఒకసారి నేను నేనేం చెప్తున్నానంటే చివరిగా విశారదన్ గారి మాటల్ని చాలా లైట్గా తీసుకోవద్దు. ఎందుకంటే అవి అర్థమైనట్టే ఉంటే అర్థం కావు. ఎందుకంటే ఒక పదం నీకు ఆల్రెడీ ఒక ఎవరైనా వ్యక్తి చెప్తుంటే బాగా చెప్పాడురా అని అనిపించింది అంటే ఆ పదం నీకు ఆల్రెడీ తెలుసు, కొత్తగా ఏమి వినలే నువ్వు. కానీ ఒక వ్యక్తి మాట్లాడుతుంటే నీ మెదడులో కన్ఫ్యూజన్ వచ్చిందనుకో, అంటే ఈ మాట ఎక్కడా వినలేదని అనుకో, అది నీలో లేదు. అప్పుడు నువ్వు కూర్చోవాలి, అక్కడ కూర్చొని ఆ మాటల్ని అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే నీ అహంకారం నీ అంధకారం చీల్చి ఒక కొత్త జ్ఞానం నీలోకి వస్తుంది. కాబట్టి ఈ మాటల్ని చాలా లేటుగా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ పోరాటం అనేది ఒక మానవత్వ పోరాటం. ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే ఈ జాక్ అనేది ఏదో మన రిజర్వేషన్ కోసమే, రాజ్యాధికారం కోసం కాదు, ఇది మానవత్వం. మానవత్వం పరిమళించాలి. ఇక్కడ ఎవరో వెస్టర్న్ ఫిలాసఫీ సమసమాజం సమానత్వం మా కోసమే వస్తుంది అని ఒక భ్రమలో ఉన్నారు. అలా రాదు. ఎందుకంటే వెస్టర్న్ ఫిలాసఫీ మొత్తం ఎడిపోయిందంటే ఆకలి, కూడు, గుడ్డ, ఈ ఈ రెండు కలిపిస్తే ఈ ప్రపంచంలో సమానత్వం వస్తుంది అన్నది. It's historically fail, philosophically fail. ఎందుకు? ఎందుకంటే మీకు ఇంకోసారి మన తెలిసిన ఎగ్జాంపుల్ చెప్తా. పరశురాముడు అంట శక్తులు అహంకారంతో కొట్టిమెట్లాడుతున్న శక్తులందరినీ చంపటానికి భూమిని ఎన్నో వేల సార్లు తిరిగి చంపేసిండంట. అప్పటికి ఆయనకు అర్థమైంది ఏంటంటే ఒక ఖాళీ చెంబుని నింపాలంటే దాని తల్ల కిందలకు ఎన్నిసార్లు నింపినా కాదు, దాంట్లో నీళ్లు పోయాలి, దాంట్లో ఆత్మని నింపాలి, అప్పుడు మాత్రమే ఆ అంధకారం పోద్ది. వెస్టర్న్ ఫిలాసఫీ మొత్తం ఇది మర్చిపోయింది. అందుకు మా అందుకనే వాళ్ళు ఆ ఆ భూస్వాముల్ని ఎంతమంది చెప్పి రాజ్యాధికారంలోకి వచ్చినా కానీ అక్కడ ఒక నియంత మాత్రమే పుట్టాడు. అందుకనే అంబేద్కర్ నా గురువు కార్ల్ మార్క్స్, ఎంగెల్స్ అని చెప్పలే, మావో అని చెప్పలే, నా గురువు కబీర్ అని చెప్పాడు, నా గురువు బుద్ధుడు అని చెప్పాడు. అది చాలా ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములా ఎంత పెద్ద ఫార్ములా అంటే మన ఇంటి గొడవల కాడ నుంచి రాజ్యాధిక సమస్యల నుంచి ప్రపంచ సమస్యలు కూడా అది యాప్ట్ అవుతుంది. ఒక్క వన్ పర్సెంట్ కూడా ఆన్సర్ తేడా రాదు అక్కడ. అదే అలాంటి ఒక ఫార్ములా అది. ఆ ఫార్ములాని మనం అర్థం చేసుకోవాలి.
అండ్ ఈ ఫార్ములాని మీరు అర్థం చేసుకొని మీలో ఒక సోల్ కన్స్ట్రక్ట్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఎందుకంటే ఈ ధర్మం స్వధర్మం ఎనభై శాతం మంది మన ప్రజలు ఆ మాటలు వినకుండానే పోతారు. ఇందులో ఒక ఇరవై శాతం మంది ఒక ఏదో ఒక సిద్ధాంతం వింటారు. ఎస్పెషల్లీ ఆ ఇరవై శాతం మంది మన ఖమ్మం జిల్లాలో ఎక్కువ ఉంటారు. ఆ సిద్ధాంతం అదే ఈ సమ సమాజాన్ని తీసుకొస్తుంది అనుకుంటారు, ఆ సిద్ధాంతాన్ని నమ్ముంటారు. కానీ ఆ సిద్ధాంతం కూడా నీకు ఆ అగ్రకులం మాత్రమే ఇచ్చింది. ఆ సిద్ధాంతమే సమ సమాజం తీసుకొస్తుందని చెప్పి వాడు నీకు శత్రువు ఉండడని చెప్పాడు. ఆ శత్రువు ఎక్కడున్నాడో చెప్పలేదు. నేను అటు ఇటు తిప్పి నీ శ్రమని నీ ఆశయాన్ని వృధా చేసేసి నువ్వు చచ్చిపోగా నీకు స్తూపం కట్టేస్తాడు. కాబట్టి నీ సిద్ధాంతం అంటే ఏంటో తెలుసుకోవాలంటే నీలో నువ్వు ఆత్మని నిర్మించుకోవాలి. మన అందరిలో ఐక్యత ఎలా వస్తుంది అన్నా కదా, ఆ ఐక్యత ఎలా వస్తుంది అంటే మనందరిలో ఒక ఒక కామన్ గోల్ ఉండాలి. ఈ చిన్న చిన్న వాటికి మనం ఎందుకు మనస్పర్ధలో ఎందుకు విడిపోతాం, సంఘం ఎందుకు మధ్యలో ఆగిపోద్ది అంటే మనలో శరీరాలు వేరు వేరున్నా ఆత్మ ఒకటైనప్పుడు మన ఈ సంఘం నిలబడుద్ది. ఈ కమిటీ ఆత్మ ఇంతకుముందు ఎన్ని జాక్లు ఉన్నాయో నాకు తెలియదు. ఆ జాక్కి ఈ జాక్స్కి తేడా ఏంటంటే ఇది మీలో ఒక సోల్ని కన్స్ట్రక్ట్ చేస్తుంది. ఆ సోల్ మనందరినీ కట్టుంచి ఆ సోల్ ద్వారా మనం పోరాటం చేస్తే మన రిజర్వేషన్ మనకు వస్తుంది, మన రాజ్యాధికారం మనకు వస్తుంది. సో అలాంటి సోల్ మీరు కన్స్ట్రక్ట్ చేసుకుంటారని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.